అందరికీ నమస్కారం. నా పేరు Bhargavi. Welcome to Herambsai Vlogs. మేము తొలి ఏకాదశి సందర్భంగా వైజాగ్ MVP కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు ఇరువైపులా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆండాళ్ అమ్మవారు, పద్మావతి అమ్మవారు ఆలయాలు కూడా ఉన్నాయి. ఇంకా అదే ఆలయ ప్రాంగణంలో ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇవన్నీ కూడా కలిసి ఒకే ఆలయంలో ఉన్నాయన్నమాట. ఈ ఆలయం యొక్క మొత్తం అన్నది ఇప్పుడు మీరు చూడొచ్చు. ఎలా ఉంటుంది, ఏంటి, ఏ ఏ ఆలయాలు ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ వీడియోలోని. ఇంకా కూడా మేము తొలి ఏకాదశి రోజు వెళ్ళాము. తొలి ఏకాదశి అంటే ఏంటి, తొలి ఏకాదశి అంటే ఏంటి అన్నది ఈ వీడియోలో ఇప్పుడు నేను ముఖ్యంగా నాకు తెలిసిన కొన్ని విషయాల్ని చెప్పదలుచుకున్నాను. ఏకాదశి అంటే 11 అని అర్థము. మనకు ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, వీటిని పనిచేయించే అంతరేంద్రియం అయిన మన మనసును కలిపితే 11. 11 ఒకే దిశగా పనిచేసే సమయమే ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఏంటి? తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అంటే ప్రతి నెలలో శుక్లపక్షంలోని ఒక ఏకాదశి, కృష్ణపక్షంలోని ఒక ఏకాదశి, ఇలా ప్రతి నెలలో 2 ఏకాదశులు చొప్పున సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయన్నమాట. ఈ ఏకాదశికి ఏదో ఒక ప్రత్యేక విశిష్టత ఉంటుంది. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా ఇలా చాలా పేర్లతో పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు నుంచే శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శేషపాన్పుపై శయనిస్తాడంట. కనుక దీన్ని శయన ఏకాదశి అని పిలుస్తారు. దానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు, అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండే దక్షిణ దిశకు వాలుతున్నట్టు మనకి కనిపిస్తాడు. అందుకని ఈ రోజు నుండి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. మామూలుగా ఒక సంవత్సరంలో 2 ఆయనాలు ఉంటాయి. ఒకటి ఉత్తరాయణం, 2 దక్షిణాయనం. ఈ తొలి ఏకాదశి నుండే దక్షిణాయన ప్రారంభం అనేది జరుగుతుంది. ఈ దక్షిణాయనంలో చాలా చాలా పండుగలు మనకి వస్తాయి. దసరా, దీపావళి, ఇంకా శ్రావణ మాసం, ఇలా చాలా పండుగలు. నెక్స్ట్ కార్తీక మాసం వచ్చే దీక్షలు, ఉపవాసాలు, వ్రతాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా మనకి పండగలన్నీ దక్షిణాయనంలోనే వస్తాయి. ఈ తొలి ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారంట. ఆ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే మనం క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకుంటాం. క్షీరాబ్ది ద్వాదశి అంటే కార్తీక మాసంలో మనకి చిలుక ద్వాదశి వస్తుంది కదా, విష్ణుమూర్తికి ఉసిరి చెట్టుకి పూజ చేస్తారు అందరూ. ఆ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చతుర్మాస దీక్షలు కూడా చేస్తారు. నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని కొంతవరకు తెలుసుకొని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఏవైనా తప్పులు దోషాలు ఉన్నా, ఇంకా ఈ తొలి ఏకాదశి గురించి మరిన్ని వివరాలు మీకు తెలిసినా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే తొలి ఏకాదశి రోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ సత్యనారాయణమూర్తి వ్రతాలు కూడా చాలా మంది చేసుకున్నారు, జంటలుగా కూడా చేసుకున్నారు, సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా ఈ వ్రతాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మేమైతే తొలి ఏకాదశి రోజు ఇలా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఇక్కడ సత్యనారాయణమూర్తి వ్రతం అవన్నీ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా మనసుకి ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇక్కడ ఇంకా ప్రసాదం కూడా ఇచ్చారు, పులిహోర అక్కడే తినేసాము. చాలా చాలా బాగుంది. ఏదైనా గుళ్ళో ప్రసాదాలు అంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching.